ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరగనున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో రాజకీయ నాయకులు జోరుగా ప్రచారాలు చేస్తూ ప్రజలకు దగ్గరగా ఉంటూ వస్తున్నారు. అయితే ఈసారి ఎన్నికల్లో రాజకీయ నాయకులకు మద్దతుగా సినీ సెలబ్రిటీలు సైతం ప్రచారాలు చేపడుతున్నారు. వారి అభిమాన రాజకీయ నాయకులకు అండగా నిలబడి డోర్ టు డోర్ ప్రచారాలు కూడా కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోసం dance master Jani master, Hyper Aadi వంటి వారు పలు చోట్ల ప్రచారాలు చేస్తూ వచ్చారు. ఇక ఇప్పుడు గెటప్ సీను మరియు సుడిగాలి సుధీర్ కూడా జనసేన పార్టీ తరపున పవన్ కళ్యాణ్ కోసం ప్రచారాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఈ నేపథ్యంలోనే ఇటీవల పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో సుడిగాలి సుధీర్ మరియు గెటప్ సీను పర్యటించారు. ఇక ఇదే సమయంలో పిఠాపురం ప్రసిద్ధి దేవాలయం దత్తాత్రేయ శివాలయానికి వెళ్ళి వారిద్దరూ దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా గెటప్ సీను, సుడిగాలి సుధీర్ మాట్లాడుతూ, మేము సినీ ఇండస్ట్రీలోకి రాకముందు నుండే చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారికి పెద్ద అభిమానులం. వారి కోసం ఇప్పుడు మేము సాధారణ మనుషుల్లాగే ప్రచారాలు చేస్తున్నామని తెలియజేశారు. ఇక పిఠాపురం నియోజకవర్గంలో చుట్టుప్రక్కల ప్రాంతాల్లో కూడా పవన్ కళ్యాణ్ గెలుపు తథ్యమని ప్రజలు అంటున్నారు. అంతేకాదు, 1,00,000 మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలవనున్నట్లు తెలుస్తుందని చెప్పారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండానే పలు రకాల సంక్షేమ కార్యక్రమాలు చేశారు. ఎంతమంది పేదలకు ఎన్నో రకాలుగా సహాయం అందించారని, అలాంటి నాయకుడిని గెలిపిస్తే మరింత మంచి చేస్తాడని తెలియజేశారు. ఇదిలా ఉండగా తాజాగా ఓ ప్రెస్ మీట్లో మాట్లాడిన రోజా జబర్దస్త్ కామెడియన్స్ ప్రచారాలలో పాల్గొనడంపై స్పందించారు. ఈ సందర్భంగా రోజా మాట్లాడుతూ, వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి మాట్లాడుతున్నారు అంటే వారిని ఎవరు మాట్లాడిస్తున్నారు అనేది మనం ఆలోచించాలి తప్ప వారిని తిట్టడం వేస్ట్. వాళ్ళంతా చిన్న చిన్న షోలు చేసుకుంటూ క్యారెక్టర్ ఆర్టిస్టులుగా పనిచేస్తూ ఉంటారు. ఇక తెలుగు ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీ నుండి ఆరేడుగురు హీరోలు ఉన్నారు కాబట్టి వారికి వ్యతిరేకంగా మాట్లాడితే వారికి సినీ అవకాశాలు రాకుండా చేస్తారనే భయంతోనే వారంతా జనసేన తరపున మాట్లాడుతున్నారు కానీ ప్రేమతో కాదని రోజా తెలియజేశారు. ప్రేమ వేరు, భయం వేరు అని, భయంతో పనిచేసే అలాంటి చిన్న చిన్న వారిని నేను తిట్టాలి అనుకోనని రోజా తెలిపారు. కానీ ఎవరైతే మాట్లాడుతున్నారో వారు కూడా కాస్త తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అంటూ రోజా తెలియజేశారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.